సదాలక్ష్మి గారు, రజియా గారి దగ్గరికి వెళ్లే ముందు ఒకసారి కంక్లూడ్గా మన స్వరూప గారి ఒక లాస్ట్ విషయం, ఒకటే విషయంలో, అంటే ఇప్పుడు ప్రస్తుతం కగారుకు సంబంధించిన మీరు అంతిమంగా ఏం సమాచారం, ఏం సలహా ఇవ్వదలుచుకున్నారు స్వరూప గారు?
ప్రజాస్వామిక దేశంలో ఆదివాసీలకు కావచ్చు, అక్కడున్న ఆదివాసీలను కాపాడే నక్సలైట్లకు కావచ్చు, వాళ్ళను కాపాడుకునే తరుణంలో ఉద్యమం అనేది చాలా అవసరం. కాబట్టి వాళ్ళని ఈ రకంగా తుదిపివేసే మొత్తం వాళ్ళను అంతమొందించాలని ఏదైతే నిరంకుశ భావంతో కేంద్ర రాష్ట్రాల కుమ్మక్క ఏదైతే కాగార్ను చేపట్టిండ్రో అది వాళ్ళను శాంతియుతంగా చర్చలకు పిలిచి వాళ్ళను శాంతియుతంగానే వాళ్ళతో చర్చించి వాళ్ళ ప్రాబ్లం అనేది ఏంటిదనేది తెలుసుకొని వాళ్ళకు దీర్ఘకాలికమైన సొల్యూషన్ అనేది ఇవ్వాలి అనేసి ఆ వెంటనే కాగార్ను నిలిపివేయాలని
Bye. Right, okay okay right,
మొన్న ఏదైతే కేసీఆర్ కూడా సభాముఖంగా వాళ్ళకు మద్దతు ఇస్తే మేము దీన్ని లేఖరూపకంగా మీ మీ సలహా కూడా కావాలి, ఓకే అంటే మేము ఇస్తామంటే 15,000 పైన అందరూ కూడా సపోర్ట్ చేసి ఖచ్చితంగా వాళ్ళను ఏదైతే సాయుధ నక్సలైట్లను కూడా చర్చలకు పిలవండి అనేసి చాలా మంది ప్రజలు మద్దతు తెలిపారు.
okay right, okay, yes, right, okay Razia, okay okay ma'am, Razia గారు, ఓకే స్వరూప గారు, రజియా గారు లాస్ట్ అంతిమంగా ఒక పాట పాడేసి.